నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని దువ్వూరువారి పాలెంలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాణి పూజితారెడ్డి పర్యటించారు. గ్రామంలో ఇండియన్ వైసీపీ నాయకులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి అనారోగ్యంగా ఉండడంతో ఆయన్ను పరామర్శించారు. పూజితకు మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా ఆహ్వానం పలికారు. ఆయనతో కొద్దిసేపు మాట్లాడి ఆరోగ్య సమాచారం అడిగి తెలుసుకున్నారు. అనంతరం కాకాణి పూజిత మీడియాతో మాట్లాడుతూ తన తండ్రికి తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దువ్వూరు మోహన్ రెడ్డి, ఎంపీపీ సుగుణమ్మ, జెడ్పీటీసీ వెంకట సుబ్బయ్య, సర్పంచులు ఆలపాక శ్రీనివాసులు, కృష్ణవేణి, మస్తానమ్మ, సీనియర్ నాయకులు పాముల శ్రీనివాసులు, చెంగారెడ్డి, శ్రీనివాసులరెడ్డి, అశోక్ రెడ్డి, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దువ్వూరు వారి పాలెంకి వచ్చాము. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఉంటే అందరి క్షేమ సమాచారాలు ఎలా తీసుకుంటారో, అందరి ఇంటికి వచ్చి వాళ్ళు ఎలా ఉన్నారో ఎలా చూసుకుంటారో, అదేవిధంగా నేను నాన్న బాధ్యత తీసుకొని వాళ్ళందరినీ పరామర్శించుకోవడానికి రావడం నాకు సంతోషంగా ఉంది. కాకపోతే అది ఆ పని నాన్నే చేయాల్సింది, అలా చేయనీయకుండా ఆపుతున్నారు అనేది బాధగా ఉంది. ఈరోజు ఇంతమంది వచ్చారు, నాన్నకి తోడుగా అనేది మాకు ఎప్పుడూ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళందరికీ ఏ అవసరం ఉన్నా కానీ, ఎటువంటి ఇబ్బంది కలిగినా కానీ మేము ఎప్పుడూ ఉంటామని ప్రతిసారి నానుంటే నాన్న చెప్పేవాళ్ళు, ఇప్పుడు నేను చెప్తున్నాను. ఆయన మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్కడ పెట్టినంత మాత్రాన ప్రజలకి ఏ రకమైనటువంటి ద్రోహం చేయలేరు. ఎందుకంటే ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ప్రజల కోసం పనిచేసే మనిషే, ప్రతి ఒక్కళ్ళు మా సొంత మనుషులే. అందుకనే మేమందరం కలిసి ఈరోజు ఇక్కడికి వచ్చి ఇలా కలుసుకున్నాము. ఒక్క విషయం మాత్రం చెప్పగలను, ఈరోజు ఎంతోమంది ఆపాలి ఇటువంటి ఇది ఆపేస్తే బాగుండు అని అంటున్నారండి. ఒక్కసారి మీరు కూడా మనసాక్షి ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు నాన్న తప్పు చేశారని అనట్లేదు. ఒకవేళ మనకి మనసాక్షి ఉంది, మనం ఆలోచించుకోవాలి అని అనుకునే వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకొని చూడాలి. ఈరోజు మీరు చేస్తుంది రైటో రాంగో అని చెప్పి మీరే ఆలోచించుకొని చూడాలి. ఈరోజు ఇంతమంది జనం మా పక్క నిల్చొని ఉంటారంటేనే అర్థం చేసుకోవాలి, వీళ్ళందరూ మా పట్ల అన్యాయం జరిగిందని ఖచ్చితంగా మా కోసం నిలబడినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ రోజైనా తప్పు తెలుసుకొని ఇటువంటి చర్యలు తీసుకోవడం మీరు ఆపేస్తే బాగుంటుంది. ఈరోజు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి గారు మాకు పెద్దలు, ఆయన ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఆయన్ని చూసుకోవడానికి వచ్చాము. త్వరగా ఆయన కోలుకోవాలని కోరుకుంటున్నాము.